గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు Sri Bhakta Markandeya Swamy వారి దివ్యమంగళ రూపాన్ని దర్శించి అపూర్వమైన ఆధ్యాత్మిక ఆనందానికి లోనవుతారు.
ప్రధాన గర్భాలయానికెదురుగా నందిమూర్తి ప్రతిష్ఠితమై ఉంది. నంది చెంతనే కూర్మరూపమూర్తిని కూడా చూడగలం.
భ్రమన్నిలింప నిర్झరీ
శ్రీ భక్త మార్కండేయ దేవాలయ ప్రధాన గర్భాలయంలో శివలింగాన్ని ఆశ్రయించి మార్కండేయుడు, మహిషవాహన సహితంగా యముడు మరోవంక, మార్కండేయుడి రక్షణలో త్రిశూలంతో శంకరుడు అర్చక ప్రతిమలుగా దర్శనమిస్తారు.
ప్రతిక్షణం మమ ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధురా స్ఫురదృగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుద్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు
శివలింగంపై అభిషేక పాత్ర కానవస్తుంది. ప్రధాన విగ్రహాలకు ఒకవైపు నల్లని రాతి గణపతి మూర్తి, మరోవైపు అమ్మవారి విగ్రహం దర్శనమిస్తాయి.
కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మధాంత సింధురస్ఫురత్వగుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం బిభత్తు భూతభర్తరీ. సహస్రలోచన ప్రభుత్య శేషలేఖ శేఖరా ప్రసూన ధూళి ధోరణి విధూసరాంఘ్రిపీఠభుః భుజంగరాజమాలయ నిబద్ధ జూట జాటకః శ్రియై చిరాయ జాయతాం చకోర బంధుశేఖరః లలాట చత్వరజ్వలద్ధనంజయ స్ఫులింగభా నిపీత పంచసాయకం సమన్నిలింపనాయకం సుదామయూఖలేఖయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తు నః. కరాళ బాలపట్టికద్ధ గద్ధ గద్ధ గజ్వలా ధనంజయాధరీ కృతా ప్రచండ పంచసాయకే ధరాధరేంద్ర నందిని కుచాగ్ర చిత్రపత్రకా ప్రకల్పనైక శిల్పిని
నందీశ్వరుని కొమ్ముల మధ్య నుండి మార్కండేయ సహిత శివలింగ దర్శనం చేసుకుంటారు. భక్తుల గోత్రనామాదులతో అర్చక స్వాములు పూజలు నిర్వర్తించి హారతులిచ్చి భక్తులకు శఠగోప ఆశీర్వాదాలు, అక్షతలు, తీర్థప్రసాదాలు అందిస్తారు.
నవీన మేఘమండలీ నిరుద్ధ దుర్ధరస్ఫురా కుహూ నిషీధినీ తమః ప్రబంధ బంధ కంధరః నిలింప నిర్జరీధరంతు నోతు కృత్తి సింధురః కళానిదాన బంధుర శ్రియం జగద్దురంధరః ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమచ్చటా విడంబి కంఠ కంధరారుచి ప్రబంధ కంధరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మఖచ్ఛిదం.
భక్తులు అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో కొలువైన ఇతర దేవీ దేవతలను భక్తితో దర్శించుకుంటారు.
ఆలయంలో శ్రీ సీతారామలక్ష్మణులు ఆంజనేయుని సహితంగా రజత కిరీటాలతో మకర తోరణంలో విరాజమానమై దర్శనమిస్తారు.
ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. ధ్యాత్వా నీలోత్పలశ్యామం రామం రాజీవలోచనం జానకీ లక్ష్మణోపేతం జటామకుటమండితం. సాసితూణధనుర్బాణపాణిం నక్తంచరాంతకం స్వలీలయా జగత్త్రాతుం ఆవిర్భూతమజం విభుం రామరక్షాం పఠేత్ ప్రాజ్ఞః పాపఘ్ని సర్వకామదాం. శిరో మే రాఘవః పాతు ఫాలం దశరథాత్మజః.
కౌసల్యేయో దృశౌ పాతు విశ్వామిత్రప్రియం శృతి ఘ్రాణం పాతు మఖత్రాత ముఖం సౌమిత్రివ
చెంతనే ఉత్సవమూర్తులు కూడా ఉన్నాయి.
విద్యానిధిః పాతు కంఠం భరతవందితః స్కందౌ దివ్యాయుధః పాతు భుజౌ భగ్నేశ కార్ముకః కరౌ సీతాపతిః పాతు హృదయం జామదగ్న్యజిత్ మధ్యం పాతు ఖరధ్వంసి నాభిం జాంబవదాశ్రయః సుగ్రీవేశః కటిం పాతు సక్తిని హనుమత్ప్రభుః ఊరు రఘుత్తమః పాతు రక్షః కుల వినాశకృత్. జానుని సేతుకృత్ పాతు జంఘే దశముఖాంతకః పాదౌ విభీషణశ్రీదః పాతు రామోఖిలం వపుః. ఏతాం రామబలోపేతాం రక్షాం యః సుకృతీ పఠేత్ సచిరాయుః సుఖీ పుత్రీ విజయీ వినయీ భవేత్. పాతాళ భూతల వ్యోమచారిణః ఛద్మచారిణః న ద్రష్టుమపి శక్తాస్తే రక్షితం రామనామభిః. రామేతి రామభద్రేతి రామచంద్రేతి వా స్మరన్ నరో న లిప్యతే పాపైః.
శ్రీ గాయత్రీమాత సన్నిధానంలో అమ్మవారు పంచముఖి అయి తళుకులీనే ముక్కుపుడకతో పీఠంపై ఆసీనురాలై మకర తోరణంలో అభయ వరదహస్తాలతో నడుముకి వడ్డానంతో శ్రీచక్ర సహిత దివ్యమంగళ రూపిణిగా దర్శనమిస్తుంది.
सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో
గాయత్రీమాత చెంత ఉన్న ప్రాంగణంలో ఇరువైపులా భక్తురాండ్రు వరుసలు తీరి కూర్చొని సామూహిక కుంకుమార్చనలు, భజనలు నిర్వహిస్తారు. శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణలు కూడా జరుగుతాయి.
यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि
మాతకు హారతులిచ్చి కనులకద్దుకొని తీర్థగ్రహణం చేస్తారు.
ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः सुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि।
స్త్రీనోముల దేవతయైన తులసీమాత తులసికోటలో కొలువై ఉంది. అక్కడ దీపాలు పెట్టి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుంటారు.